హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలి, చరిత్రలో నిలవాలి. ఈ వీడియోల ద్వారా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, వారు సమాజానికి ఉపయోగపడాలనేదే నా యొక్క ఉద్దేశం, ఈ వీడియోల యొక్క కాన్సెప్ట్. సరే, మనం టాపిక్లోనికి వద్దాం. అయితే కొన్ని విషయాలకు దూరంగా ఉండాల్సి వస్తుంది, కొన్ని విషయాలకు దగ్గరగా ఉండాల్సి వస్తుంది. అయితే మనము వేటి కోసం దూరం ఉండాలో అంటే, మనం దూరం ఉండాల్సినవి దూరముగా ఉండాలంటే ఏం చేయాలి? ఏవేవికి దూరం ఉండాలి, దేనికి దూరం ఉండాలి, ఎవరికి దూరం ఉండాలి, దేనికోసం దూరం ఉండాలి, అది మనం నేర్చుకుందాం. సరేనా? ఐదు విషయాలు మీతో పంచుకుంటా. మొదటోది, మనం దూరముగా చేసుకోవాల్సినవి ఐదు ఉన్నాయి. ఐదులో మొదటోది, మనము ఎవరి దగ్గర ప్రతి దగ్గరికి ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి చేతులు చాపుతారు. అవసరానికి చేతులు చాపుతారు, సహాయం కోసం చేతులు చాపుతారు, లేకుంటే మందు తాగడానికి చేతులు చాపుతారు, లేకుంటే జల్సాలు చేయటానికి చేతులు చాపుతారు, లేకుంటే కొంతమంది తాగటానికే చేతులు చాపుతారు. సహాయము చేతులు చాపడం దూరముగా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు అట్లాగనే ఉన్నారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఏదో అవసరానికి చేతులు సహాయం కోసం చాస్తారు. అది దానికి మనము దూరం ఉండాలి. దూరముగా ఉంటే ఎవరి దగ్గర చేతులు చాపకుండా ఉండాలి. ఇన్ని రోజులు ఏదో చేతులు చాపినాం, ప్రతి ఒక్కరికి చేతులు చాపినాం, కానీ ఇప్పుడు మాత్రం మనం దూరం ఉండాలి. మొదటోది, మనము చేతులు చాపడానికి దూరంగా ఉండాలి. ఎవరికి హెల్పింగ్ అడగకుండా దూరం ఉండాలి. అంటే మనము హెల్ప్ చేయాలి, మనము సహాయం చేయాలి, కానీ వేరుల సహాయాన్ని మనం పొందుకోవటానికి దూరం ఉండాలి. దూరం ఉండాల్సినవి మొదటోది, మనం దూరం ఉంటే చాలా గొప్ప వాళ్ళంగా ఉంటాం. కొంతమంది ప్రతిదానికి అడగడం, మంచికి అడగడం, చెడ్డకు అడగడం, అవసరానికి అడగడం, అవసరం లేకున్నా అడగడం, చేతులు చాపడం, లేకుంటే ఒక కొంతమంది అయితే మా పల్లెటూర్లలో సిగరెట్కి, మందుకి, లేకుంటే చిన్న చిన్న దానికి అడుగుతారు, చేతులు చాపుతారు సహాయం. కానీ ఇయ్యు ఇయ్యు జరయ్యవా, దండం పెడతా, కాలు మొక్కుతా అంటారు, లేకుంటే మరీ దిగజారుతారు. అలాంటి జీవితం జీవించద్దు. ఈ వీడియో చూసేవాళ్ళు మనము దూరముగా ఉండాలి. మనము దూరముగా ఉండి మనం నేర్చుకోవాలి, ఇచ్చేవారిగా ఉండాలి, సహాయం చేసేవారిగా ఉండాలి, పెట్టేవారిగా ఉండాలి. కానీ పెట్టించుకునేవారిగా దాన ధర్మాలు లేకుంటే ప్రతి ఒక్క విషయానికి దే అని వెళ్ళకూడదు. అదే మనము నేర్చుకుందాం. తప్పకుండా మనం అలాగూ జీవిస్తే అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. ఎప్పుడు చేతులు చాచనప్పుడు, దేహి అని బతుకు మానుకున్నప్పుడు, వాటికి దూరముగా ఉన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వంతులు కావాలనే ఈ ఐదు విషయాలు మనం నేర్చుకుందాం. ఒకటోది మనం నేర్చుకుంటున్నాం, ఇంకా నాలుగున్నాయి. వచ్చే ఎపిసోడ్లో మనం నేర్చుకుందాం దేనికి దూరం ఉండాలో, దేని దూరం చేసుకోవాలో అది మనం నేర్చుకుందాం. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.